కోలాహలంగా మాజీ మండల అధ్యక్షుడు జన్మదిన వేడుకలు. ఎవరికి ఏ అవసరం వచ్చినా పరిష్కరించేందుకు ముందుంటా. రాజకీయ కష్టకాలంలో నా వెంట నడిచి ప్రోత్సహించిన వారికి కృతజ్ఞతలు తెలిపిన యం.వి శేషయ్య. బుచ్చిరెడ్డిపాలెం మాజీ మండల అధ్యక్షుడు మొగల్లూరు వెంకట శేషయ్య జన్మదిన వేడుకలు స్థానిక ఎస్ఎస్ కళ్యాణ మండపంలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఆర్యవైశ్య నాయకులు, వ్యాపారస్తులు, అభిమానుల మధ్య కోలాహలంగా నిర్వహించారు. భారీ జన సందోహం మధ్య కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మండల అధ్యక్షుడు యం.వి శేషయ్య మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించిన కూటమి నాయకులకు, వ్యాపారస్తులకు, అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా వారి సమస్యలను తీర్చేందుకు ఎల్లవేళలా ముందుంటారని అన్నారు. వీరి అభిమానం తెరపై చిరకాలం ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం కూటమి నాయకులు, వ్యాపారస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
నా జన్మదిన సందర్భంగా నాకు విశేష చెప్తూ శుభాకాంక్షలు తెలియజేసినటువంటి నా మిత్రులు, నాతో కలిసి రాజకీయంగా పయనించినటువంటి వాళ్ళు, వృత్తిపరంగా పయనించిన వాళ్ళు, నా స్నేహితులు, నా సామాజిక వర్గం జనాలు కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు నాకు చూపించిన అభిమానాన్ని కూడా కృతజ్ఞతగా ఉంటాను. ముఖ్యంగా గత 6 సంవత్సరాలుగా అనేక ఒడిదుడుకుల్లో నాతోటి ప్రయాణం చేసి ఈ మండల స్థాయిలో నేను కలిసికట్టుగా ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్గా రాజకీయాన్ని చేసిన నాతోటి నిలబడినటువంటి నా మిత్రులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులు కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.